ఈరోజు మనం ప్రపంచంలోని అత్యంత పురాతన ఆధ్యాత్మిక చిహ్నమైనటువంటి స్వస్తిక్ గురించి మాట్లాడుకుందాం. దీనికి అసలు మూలమేమిటి? బౌద్ధంలో ఎందుకు దీనికి అంత ప్రాముఖ్యత ఉంది? బుద్ధుని పాదాలపైన స్వస్తిక్ చిహ్నం ఎందుకు ఉంచారు? మరియు పాళీ భాషలో స్వస్తిక్ని ఏమని పిలుస్తారు? వీటన్నిటిని గురించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్వస్తిక్ అనే చిహ్నం ప్రపంచంలోనే అత్యంత పురాతన చిహ్నాలలో ఒకటి. ఇది అఖండ భారతదేశంలో ముఖ్యంగా సింధులోయ నాగరికతలో మొదటిసారిగా మొహెంజోదారో, హరప్ప, కాలిబంగన్, లోతల్, ధోల్వీరా అన్న ప్రదేశాలలో మట్టి పాత్రలు, ముద్రలు, గోడలపైన చెక్కినటువంటి గుర్తుల రూపంలో మొదటగా కనిపించాయి. అంటే ఇది కనీసం 4000 నుంచి 5000 సంవత్సరాల పురాతన చిహ్నం అన్నమాట. పాలీ భాషలో ఈ చిహ్నాన్ని సువస్తిక లేదా సువత్తిక అని మొదటిసారిగా పిలిచారు. పాలీ భాషలో వి ధ్వనిని సాధారణంగా వాగా పలకబడుతుంది. అందుకే సువస్తిక లేదా సువత్తిక అనే రెండు ఉచ్చారణలలో పిలువబడి వ్రాయబడింది. సువస్తి అంటే శుభం, శాంతి, ఆరోగ్యం, మంగళం. కా అంటే చిహ్నం. ఈ రెండు పదాలు కలిసి సువస్తి ప్లస్ కా సువస్తిక అంటే శుభసూచక చిహ్నంగా పిలువబడింది. బుద్ధ పాదాలలో కనిపించే స్వస్తికాన్ని పాలీ గ్రంథాలలో సువత్తికా ముద్ద అని కూడా అంటారు. అంటే స్వస్తిక ముద్ర లేదా గుర్తు అని అర్థం. ఇదే పదం సంస్కృతంలో స్వస్తికంగా రూపాంతరం చెందింది. బౌద్ధ ధర్మం ప్రారంభ కాలంలో బుద్ధుడిని ఒక రూపంగా చిత్రీకరించే సాంప్రదాయం లేదు. బౌద్ధ గ్రంథాల ప్రకారం బుద్ధుడికి 32 మహాలక్షణాలు, 80 ఉపలక్షణాలు ఉన్నాయి. అందుకే బుద్ధుడిని సూచించడానికి చిహ్నాలు వాడారు. వాటిలో ముఖ్యమైనటువంటివి పాద చిహ్నాలు, ఖాళీ సింహాసనం, బోధివృక్షం, ధర్మచక్రం మరియు స్వస్తికం వంటివి. ఇందులో అత్యంత ముఖ్యమైనది ఒక పవిత్ర చిహ్నం స్వస్తికం. శిల్పకళ అభివృద్ధి చెందిన తర్వాత ఈ లక్షణాలన్నీ బుద్ధునికి అనేక రూపాలలో చూపిస్తూ చెక్కించడం జరిగింది. బుద్ధుని పాదచిహ్నాలలో స్వస్తికం ఉంచడం అంటే బుద్ధుడు ఎక్కడ నడిచినా శాంతి, కరుణ ప్రవహిస్తుందని, ఆయన ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటుందని అర్థం. మరియు బుద్ధుని అడుగులు ప్రపంచానికి శుభం తెస్తాయి అనే ఒక భావన చూపించడానికి కూడా ఈ విధంగా చిత్రీకరించారు. స్వస్తికానికి రెండు రకాల దిశలు ఉన్నాయి.
కుడివైపుకు తిరుగుతున్నటువంటి స్వస్తికం యొక్క అర్థం ఏమిటంటే శుభం, ధర్మం, ప్రగతి. ఇది భారతీయ బౌద్ధ, జైన, హిందూ సాంప్రదాయం. అలాగే ఎడమవైపుకు తిరుగుతున్నటువంటి స్వస్తిక యొక్క అర్థం అంటే యాంటీ క్లాక్ వైజ్ దిశలో అనంతం, కాలచక్రం, బౌద్ధ శాశ్వత ధర్మం. ఇది చైనా, జపాన్, టిబెట్ వంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. 19, 20 శతాబ్దాలలో యూరోప్లో కొందరు పండితులు ఆర్యులు అంటే యూరోప్ వాళ్ళు అని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇది పెద్ద చారిత్రాత్మక తప్పిదం. స్వస్తికం బౌద్ధ ప్రభావిత ప్రదేశమైనటువంటి భారతదేశం, పర్షియా, ఆసియా దేశాలలో వేల సంవత్సరాలుగా ఉన్నందున దీన్ని వారు ఆర్యజాతి ప్రతీకగా తప్పుగా భావించారు. హిట్లర్ కూడా ఇదే తప్పుడు సిద్ధాంతాన్ని నమ్మి స్వస్తికాన్ని ఆర్య శక్తి చిహ్నంగా ప్రచారం చేశాడు. అందుకే హిట్లర్ దాన్ని తన రాజకీయ పార్టీ చిహ్నంగా మార్చి దీర్ఘకాలం ప్రజల మనసుల్లో భయం మరియు శక్తి అనే భావన కలిగించడానికి వాడుకున్నాడు. అలా చూస్తే స్వస్తికం అనేది కేవలం ఒక గుర్తు కాదు. ఇది సింధు నాగరికత నుండి భారతీయ బౌద్ధ ధర్మం వరకు ప్రయాణించినటువంటి అత్యంత పురాతన పవిత్ర మంగళ చిహ్నం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి చారిత్రక విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమో బుద్ధాయ.